దుర్గావాణినాస్యాం వెంకటవంశినాస్యాం సురేఖనాస్యాం నాగభవాని ప్రసాద్నాస్యాం కనకసాయి రాహుల్నాస్యాం సహ కుటుంబానాం చెప్పండి.
వెంకటవంశీ సురేఖ నాగభవాని ప్రసాద్ ఈశాన్
జమ్మినాగుల
జమ్మినాగుల గోత్రోస్యాం చిన్నకొండనాస్యాం తిరుపతమ్మనాస్యాం విజయ రాజేశ్వరినాస్యాం మల్లికార్జునాస్యాం శ్రీకాంతాస్యాం మధుహంసితానాస్యాం గీతాంశనాస్య కుటుంబానాం
చిన్నకొండ తిరుపతమ్మ విజయభాస్కర్ మల్లికార్జున్ శ్రీకాంత్ మధుహన్షిత గీతాంశి
పైడిపాల గోత్రం
పైడపాలగోత్రస్యాం వెంకటేశ్వరనాస్యాం హిమబిందునాస్యాం భవ్యశ్రీనాస్యాం సూర్యసాయిచంద్రనాస్యాం లావణ్యనాస్యాం సహ కుటుంబానాం
వెంకటేశ్వరరావు హిమబిందు భవ్యశ్రీ సూర్యసాయి చరణ్ లావణ్య
రఘురామ్ కన్యాకుమారి శ్రీకాంత్ యశోద అన్వితాశ్రీ కార్తీకశ్రీ
రఘురామ్నాస్యాం కన్యాకుమార్నాస్యాం శ్రీకాంతాస్యాం యశోదానాస్యాం అన్వితా శ్రీనాస్యాం ఆత్రిక శ్రీనాస్యాం కార్తీక శ్రీనాస్యాం చైత్రశ్రీయానాస్యాం సహ కుటుంబానాం ఇంకా పైపాలగోత్రస్యాం అచ్యుత్నాస్యాం అశ్విన్నాస్యాం ఋషిక్నాస్యాం లక్ష్మీనాస్య సహ కుటుంబానాం కన్నిశ్రుల గోత్రస్యాం సత్యనారాయణాస్యాం నాగమణినాస్యాం శ్రావణ్ కుమార్నాస్యాం భారతీనాస్యాం రామచంద్రనాస్య సహ కుటుంబానాం రేచర్ల గోత్రస్యాం శ్రీనివాసనాస్యాం సుధామాదేవినాస్యాం జుహిత్ సాయి సాకేత్నాస్యాం సహ కుటుంబానాం వశిష్ఠ గోత్రస్య మాతానురాధనాస్య హేమనాస్య ధర్మపత్ని జ్యోతినాస్య పుత్రి రాధికనాస్య శివం నాస్య సహ కుటుంబానాం ఎంఎన్ఎం వాసులకు సహ కుటుంబానాం శ్రీ మహాగణపతి దేవత సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.
కార్తీకశ్రీ చైత్రశ్రియ
శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. విద్యా బుద్ధి సర్వ సిద్ధి ప్రాప్తిరస్తు. గృహే ధన కనక వస్తు వాహన స్థిరలక్ష్మీ ప్రాప్తిరస్తు. శ్రీ మహాగణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. సహ కుటుంబానాం అస్మాకం అనుకోండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ మహాగణపతి దేవత సిద్ధి ద్వారా స్వగృహే అఖండ స్థిర లక్ష్మి ఫల ప్రాప్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోషపీడ పరిహారార్థే వ్యాపార ఉద్యోగ అభివృద్ధ్యార్థే విద్యా బుద్ధి సర్వసిద్ధి ప్రాప్త్యర్థే మమ గృహే ధన కనక వస్తు వాహన అభివృద్ధ్యార్థే సంపూర్ణ ఆరోగ్యం సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే ప్రాతకాలే యథాశక్తి పూర్వేణ శ్రీ మహాగణపతి దేవత నవరాత్రి పర్వదినాన యథాశక్తి పూర్వేణ గణపతి హోమం గణపతి హోమం లక్ష్మీ గణపతి హోమం విజయ గణపతి హోమం ఆదిత్యాది నవగ్రహ దేవత పంచలోకపాల అష్టదిక్పాల బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవత హోమం అహం కరిష్యే. ఏం కాదు, 2 అవర్స్లో అయిపోతుంది. ఇక మంట అంటూ చేసినా ఏం కాదు. ఫస్ట్ అయితే ఆ అటుకులు గట్టిగేయండి. ఇప్పుడే ఉండ్రాలు అవి మోదకం అంటారు, మోదక ప్రియుడు అన్నట్టు ఆయన. లడ్డు, మోదకం, ఉండ్రాలు ఇవన్నీ ప్రీతికరమైనవి, చాలా ఇష్టమైన పదార్థాలు అన్నట్టు. ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వేశం అస్యజ్ఞస్య సకృతం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. అగ్నిం ప్రతిష్టాప్య. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. అగ్ని ప్రతిష్టాప్య. ఓం ఆదిత్యన స్వాహ, సరస్వతేన స్వాహ, హనుమతేన స్వాహ, దేవ సవితా ప్రసవో. అక్షంతలు పట్టుకోండి. ఇదిగో ఎన్నుకున్న వాళ్ళు చేతులు పట్టుకున్నాను, చేతులు పట్టుకోండి. నేను చూపించిన దగ్గర కొన్ని కొన్ని ఇస్తుండాలి. ఓం ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నైరుత్యే నమః, ఇదే నైరుత్యే నమః, వరుణాయ నమః, వాయువే నమః, లోపలేసేయండి. మధ్యే శ్రీ అగ్నిపురుషాయ నమః. ఓం ఏకం ద్వి త్రీణి చత్వారి ఉత్తరార్ధ పూర్వార్ధే సోమాయ స్వాహ సోమాయ దన్నమమ. ఏకం ద్వే త్రీణి చత్వారి. దక్షిణార్ధ పూర్వార్ధే ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే దన్నమమ. ఏకం ద్వే త్రీణి చత్వారి. మధ్యే శ్రీ యజ్ఞపురుషాయ స్వాహ యజ్ఞపురుషాయ దన్నమమ. ఏకం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం గణానాహం త్వా గణపతి గుంహామిహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన్ శృణోతి చత్వారి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రసంతే నమః లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. విజయ గణపతయే నమః. ఏకేతన స్వాహ. ఆదిత్యాది నవగ్రహదేవతాయ నమః. హోమం పొడి ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం నమస్తే అస్తు వాస్తు పురుషాయ భూషయ్యాభిరత భృగో మదగుర్వే ధనధాన్యాది సమృద్ధి కురు సర్వదా స్వాహ. వాస్తు పురుషాయ స్వాహ వాస్తు పురుషాయ నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఇంకోసారి హోమం పొడి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్మోక్ష మామృత స్వాహ. మృత్యుంజయాయ నమః. ఇప్పుడు ముందుగా గణపతి హోమం మొదలవుతుంది. అటుకులు, బెల్లము, గరక ఇవి వేస్తుండాలి. ఉండ్రాలు, మధ్య మధ్యలో మోదకాలు. ముందు అరే బెల్లం పొడి ఆల్రెడీ కలిపినామమ్మా, అటుకులు బెల్లం ఉన్నాయి. అవన్నీ అవే ఏం కాదు, పేలాలు మిక్స్ అయినా కూడా లక్ష్మీ గణపతికి అవి కూడా కొంచెం సేపటి వరకు అవే వేయండి. అటుకులు బెల్లం వేయండి, ఆ గరక వేస్తుండండి. ఆ మోదకాలు ఉండ్రాలు తర్వాత వేయండి, కొంచెం మంట మంచిగా వచ్చినాక వేయండి. ఓం గణపతి ముందైతే ఈస్టే చూసుకోవాలి. ఏమో పితృ కార్యాలకు పనిచేస్తుంది. పితృకార్యాల్లో కూడా కొన్ని కులాలకు హోమాలు ఉంటాయి. ఆ సమయంలో ఆ దేవి పనిచేస్తుంది అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను గణపతయే స్వాహ అనగానే గణపతయే ఇదన్నమమ్మ అంటే ఇదంతా మీదే స్వామి, ప్రకృతి నుంచి వచ్చింది, ఇది మాది కాదు, ఇదంతా మీదే, ఇందులో మాకు ఎలాంటి గర్వం లేదు అని అనుకోవడం అన్నట్టు. ఆ విధంగా ఇదన్నమమ్మ అనండి. లేకపోతే గణపతయే స్వాహ అన్నప్పుడు గణపతయే ఇదన్నమమ్మ అనుకోండి. గణపతయే నమః కూడా అనొచ్చు. ఇదన్నమమ్మ అంటే బాగుంటుంది. ఓం గణానాహంత్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం. మూడేళ్లతో వేయండి. ఈ గోముఖం దీంతో ఏదైనా ఓం గణానాహంత్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనాశనన్నోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశనోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
అమ్మ గరక తర్వాత వేయండి, ముందు అటుకులు బెల్లం వేయండి. ఒకసారి మంట మంచిగా వచ్చినాక అప్పుడు వేస్తాం. ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కొంచెం కొంచెం వేయండి. ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామిహే కవిం కవీనాముపశోత్సవం. కర్పూరం కావాలండి, సరిపోదు, కొంచెమే వచ్చింది. లేదా ఆ కవరు చిన్నగా ఉంది, అది కవర్లో ఉన్నది వాడండి, అందులో లేదు, అయిపోయింది పాతది. ఓం గణానాం త్వా గణపతి కుంభామే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్త ఆనాశమన్నోది స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ స్మృణోతి స్వాహా.
గణపతయే ఇదన్న మమ.
ఓం గణానాం త్వా గణపతి కుంభామహే కవిం కవీనాముపశోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాన్ ఆనాశనన్నో.